Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థుల కోసం ప్రీ ఫైనల్స్కు సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే వచ్చింది. ఈ షెడ్యూల్కి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. పది ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తారీఖు రోజు మనకి ప్రొసీడింగ్ అయితే రావడం జరిగింది. ఈ ప్రొసీడింగ్లో ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అందించేది నేను తీసుకుంటా. ఖచ్చితంగా మీరైతే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇందులో ఉంటుంది. యాక్చువల్లీ మనకు పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించిన డేట్స్ పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఆరు నుంచి పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు షెడ్యూల్ చేయడం జరిగింది. అంతకంటే బిఫోర్ జరిగేదే ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్స్. ఈ ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్స్ పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ప్రీ ఫైనల్స్ అయితే కండక్ట్ చేయమని ప్రొసీడింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, దీనికి సంబంధించిన టైం టేబుల్ పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఆరు ట్యూస్డే అవుతుంది. ఫస్ట్ లాంగ్వేజ్ మనకైతే ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి తెలుగు ఎగ్జామ్ అనేది తొమ్మిదిన్నర గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు మూడు గంటల ఈ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు వెడ్నెస్డే రోజు సెకండ్ లాంగ్వేజ్. సెకండ్ లాంగ్వేజ్ మనకి హిందీ కాబట్టి హిందీ తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర గంటల వరకు మూడు గంటలు ఉంటుంది. పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు థర్స్డే థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కాబట్టి మనకు పంతొమ్మిది తారీఖు రోజు ఇంగ్లీష్ ఉంటుంది. తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర గంటల వరకు మూడు గంటల ఎగ్జామ్ ఉంటుంది. ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరు ఫ్రైడే శుక్రవారం రోజు మ్యాథమెటిక్స్ సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు త్రీ అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు సాటర్డే రోజు ఫిజికల్ సైన్స్కి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. నైన్ థర్టీ నుంచి లెవెన్ వరకు ఉంటుంది, వన్ అండ్ హాఫ్ అవర్స్ మాత్రమే. తర్వాత ఇక్కడ సండే ఒకటి గ్యాప్ వచ్చేస్తుంది ఇరవై రెండవ తారీఖు రోజు. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు మండే బయోలాజికల్ సైన్స్కి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. నైన్ థర్టీ నుంచి లెవెన్ వరకు ఈ ఎగ్జామ్ జరుగుతుంది. వన్ అండ్ హాఫ్ అవర్లో ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది. ఇక చివరిగా సోషల్ స్టడీస్కు సంబంధించి ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు ట్యూస్డే రోజు ఈ సోషల్ స్టడీస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు త్రీ అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తా. మీరు ఇంకా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాకపోతే అక్కడ జాయిన్ కాండి, ఖచ్చితంగా చాలా ఇన్ఫర్మేషన్ అందులో అయితే దొరుకుతుంది. ఈ పీడిఎఫ్ అయితే మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా అయితే మీకు చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోనైతే ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడున్నా కూడా మీకు అందించే బాధ్యత నాది. Thank you, thank you very much.